పారిజాత వృక్షం దేవతా వృక్షం. ఈ చెట్టు గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని రహస్యాలు, నిజాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పారిజాత పుష్పాలను చెట్టు నుండి ఎందుకు కోయకూడదు అనే ధర్మ సందేహం అందరికీ వస్తుంది. చాలామందికి తెలియక చెట్టు నుండి పారిజాత పుష్పాలను తెంచుతారు. మరికొంతమంది చెట్టు కింద పట్ట కప్పుతారు. కానీ ఇలా చేయకూడదు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు పారిజాతం గురించి వివరణ భాగవతంలో పారిజాతాపహరణంలో కనిపిస్తుంది. నారదుడు పారిజాత పుష్పాలను తీసుకువచ్చి రుక్మిణీదేవికి అందించటం, అలా ఇవ్వటం వల్ల సత్యభామకు కోపం రావటం, అప్పుడు ఆ కోపాన్ని తగ్గించటం కోసం శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని నీ పెరట్లో నాటుతాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ విధంగా దేవలోకం నుండి దేవతలపై యుద్ధం చేసి ఆ పారిజాత వృక్షాన్ని తీసుకువచ్చి సత్యభామ యొక్క పెరట్లో నాటటం అనేది భాగవత వివరణ. దీనిని బట్టి మనకు పారిజాత వృక్షం దేవలోకానికి చెందినది అని అర్థమవుతుంది. దేవలోకానికి చెందిన వృక్షం యొక్క పువ్వు భూమిని తాకకపోతే భూమికి సంబంధించిన పుష్పం కాదు, అది దేవలోకానికి సంబంధించిన పువ్వు అవుతుంది. భూమిపై ఎప్పుడైతే తాకిందో అప్పుడు ఆ పుష్పం ఆ భూమికి సంబంధించిన పవిత్ర పుష్పంగా తయారవుతుంది. మన భరత భూమికి కర్మభూమి అని పేరు. అంటే పూజాకర్మకు ఉపయోగించేటటువంటి స్థితి దానికి రావాలంటే కర్మభూమి అయినటువంటి ఈ భరత భూమిని పారిజాతం తాకిన తరువాత మాత్రమే దానికి ఆ పూజార్హత అనేది వస్తుంది. దేవతలకు కూడా స్వర్గంలో యజ్ఞాలు చేయరు. భూమికి వచ్చి ఈ కర్మభూమిలో మాత్రమే యజ్ఞాలు చేస్తారు. ఎందుకంటే ఎక్కడ చేసినది మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది. ఆ కారణంగా ఈ పుష్పానికి ఈ పూజాకర్మకు సంబంధమైన పవిత్రత రావాలంటే భూమిని తాకాల్సిన అవసరం ఉంది. అందుకే పారిజాత పుష్పాలు భూమి మీద రాలిన తరువాతే ఆ పుష్పాలను పూజకు వినియోగిస్తారు. అంతేకాని చెట్టుకు కోసి వాడకూడదు. అలానే ఈ చెట్టు కింద ఒక పట్టా కప్పటం కూడా చేయకూడదు. మరికొందరు ఈ చెట్టు కింద ఏదైనా పరదా కప్పి చెట్టును దులుపుతారు. కానీ అలా చేయకూడదు. ఈ పారిజాత పుష్పాల చెట్టు నుండి పుష్పాలు సహజంగా రాలి ఈ భూమి మీద పడాలే తప్ప మానవ ప్రయత్నంతో దులిపి పడకూడదు. అది మహాపాపంగా చెప్తారు. దీనికి ఇంకొక వివరణ కూడా ఉంది. పారిజాత చెట్టుకు ఒక వరం ఉంది. నేను ఇస్తే తప్ప నా నుండి ఎవరూ లాక్కోకూడదు అని.
ఈ వృక్షం తపస్సు చేసి ఈ వరాన్ని పొందింది. కింద పడిన పువ్వులు మనం పూజకు వాడము, కానీ పారిజాత పుష్పాలను మాత్రం కిందకు పడ్డాకే దేవతా పూజకు వాడాలి. ఐదు స్పర్శలతో పారిజాతం పంచమహా పాతకాలను పోగొడుతుందని శాస్త్రం. భూమి స్పర్శ ఒకటి, మట్టి స్పర్శ రెండవది, జలస్పర్శ మూడవది, తరువాత మన హస్తస్పర్శ నాలుగవది, తరువాత స్వామి స్పర్శ ఐదవది. ఈ ఐదు స్పర్శలతో పారిజాతం పంచమహా పాతకాలను పోగొడుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పారిజాతాన్ని కోయకూడదు, దులపకూడదు, చెట్టు కింద పట్ట కప్పకూడదు. కానీ ఇలా చేస్తే చాలా మంచిది. ఆ చెట్టు కింద ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. ఇలా అలికిన నేలను తాకిన పుష్పాలను పూజకు వినియోగిస్తే చాలా మంచిది. ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం కూడా ఉంది. ఈ పుష్పాలను ఎవరికి ఎంత అవసరమో అంతే తీసుకువెళ్ళి దేవతార్చన చేయాలి. అందరికీ ఒకళ్ళు తీసుకువెళ్ళకూడదు. ఎవరో తెచ్చిన పుష్పాలతో దేవతార్చన చేస్తే ఆ ఫలితం మొత్తం ఎవరైతే పుష్పాలను చెట్టు కింద ఏరి తెచ్చారో వారికే పోతుంది. కాబట్టి పారిజాత పుష్పాలను ఎవరి పూజకు వారే చెట్టు కింద పుష్పాలను సేకరించి దేవతార్చనకు వాడాలి. ఇక పారిజాత పుష్పాలు ఏ దేవతా పూజకైనా వినియోగించవచ్చు. తులసితో గణపతిని పూజించకూడదు. శ్రీ మహావిష్ణువును అక్షంతలతో పూజించకూడదు. మొగలి పువ్వులతో శంకరుణ్ణి పూజించకూడదు. అలాగే గన్నేరు పువ్వులతో రాముణ్ణి పూజించకూడదు. ఈ నియమాలు ఉన్నాయి కానీ పారిజాతాలతో అందరి దేవతల్ని పూజించవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ స్వర్గలోకం నుండి తెచ్చిన పారిజాత వృక్షం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బారాబంకీ జిల్లాలోని కింటూర్ గ్రామంలో ఉంది. అక్కడ ఉన్న ఈ పారిజాత వృక్షాన్ని శాస్త్రజ్ఞులు పరిశోధన చేసి ప్రపంచంలోకెల్లా విలక్షణమైన వృక్షంగా వారు అభివర్ణించారు. ప్రపంచంలో ఏ ఇతర చెట్టుకు లేని ప్రత్యేకత ఈ వృక్షం సొంతం. ఈ వృక్షం వయస్సు వెయ్యి నుండి ఐదు వేల సంవత్సరాలుగా చెప్పినప్పటికీ దీని వయస్సు ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. ఈ వృక్షం ఎత్తు నలభై ఐదు అడుగులుగాను, ఈ వృక్షకాండం చుట్టుకొలత యాభై అడుగులుగాను చెప్పటం జరిగింది. ప్రస్తుతం ఈ వృక్షం మనుగడ గురించి నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పారిజాతం చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందని పురాణ వచనం. ఈ చెట్టు ఇంట్లో ఉంటే ఆ చెట్టు నుండి వచ్చే సువాసన మనం పీల్చటం వల్ల సకల వ్యాధులు పోతాయి, మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది, కొన్ని రకాల వ్యాధుల్ని ఇంట్లోకి రాకుండా చేస్తుంది. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ఈ పుష్పాలు ఎలా ఉదయానికల్లా రాలతాయో అలా ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందని పెద్దలు చెప్తారు. పారిజాత వృక్షాన్ని పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో అనేక రోగాలకు ఔషధంగా వాడుతున్నారు. parijatham chettu anti bacterial, anti fungal, anti inflammatory, anti oxidant ధర్మాలను ప్రదర్శిస్తుంది. పారిజాతం ఆకుల్లో ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గిస్తాయి. మోకాల నొప్పులు తగ్గటానికి, జాయింట్ పెయిన్స్ తగ్గటానికి వీటి ఆకులను ఔషధంగా వాడతారు. ఆరు ఆకులు తీసుకొని గ్లాస్ నీటిలో వేసి సగం నీరు మరిగే వరకు ఉంచి చల్లారాక తేనె కలిపి పరగడుపున తాగాలి. ఇలా మూడు నెలలు తాగితే మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. మొలలను తగ్గించే శక్తి పారిజాత పుష్పాలకు ఉంటుంది. రెండు గ్రాముల పుష్పాలను ముప్పై ఎంఎల్ నీటిలో రాత్రంతా నాననిచ్చి ఆ పుష్పాలను నీటిలో పిసికి వడపోసుకొని దానికి తేనె కలిపి ఉదయం పరగడుపున తాగాలి. ఇలా ఏడు రోజులు తాగితే మొలల సమస్య శాశ్వతంగా పోతుంది. లేదా ఫైవ్ ఎంఎల్ రసాన్ని పరగడుపున వారం రోజులు తీసుకుంటే మొలల సమస్య పోతుంది. ఇలా తీసుకుంటే జీర్ణ వ్యవస్థ కూడా పటిష్టమవుతుంది. బట్టతలపై వెంట్రుకలను రప్పించే శక్తి వీటి విత్తనాలకు ఉంది. వీటి విత్తనాలను దంచి ఈ గంధాన్ని బట్టతలపై మసాజ్లా చేస్తుంటే జుట్టు వస్తుంది. ఇలా చేస్తుంటే జుట్టు రాలిపోవటం సమస్య కూడా పోతుంది. తుంటి నొప్పి ఇబ్బంది పెడుతుంటే మూడు లేదా నాలుగు ఆకులు తీసుకొని గ్లాస్ నీటిలో వేసి ఐదు నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా తాగాలి. మలేరియా జ్వరం తగ్గటానికి ఐదు ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. ఈ రసానికి కొద్దిగా అల్లం రసం మరియు తేనె కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటుంటే మలేరియా జ్వరం తగ్గిపోతుంది. కొంతమందికి తరచూ జ్వరం ఇబ్బంది పెడుతుంది. అలాంటి వారు ఐదు ఎంఎల్ రసంలో రెండు ఎంఎల్ అల్లం రసం, స్పూన్ తేనె కలిపి ఉదయం లేవగానే తాగుతుండాలి. ఇలా చేస్తుంటే తరచూ జ్వరం రావటం సమస్య పోతుంది. చికున్ గున్యా తరువాత జాయింట్ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు వస్తాయి. దానికి ఐదు ఆకులను గ్లాస్ నీటిలో వేసి ఐదు నిమిషాలు మరిగించి ఉదయం పరగడుపున తాగాలి. ఇలా పది రోజులు తాగితే చికెన్ గున్యా తరువాత వచ్చే జాయింట్ పెయిన్స్ మరియు ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. దగ్గు తగ్గటానికి ఐదు ఎంఎల్ ఆకుల రసంలో స్పూన్ తేనె కలిపి రోజులో మూడు సార్లు తీసుకుంటే దగ్గు వెంటనే తగ్గిపోతుంది. తామర దురద ఇబ్బంది పెడుతుంటే పారిజాత చెట్టు ఆకులను నూరి ఈ పేస్ట్ను చర్మంపై పైపూతగా రాస్తే తామర దురద తగ్గిపోతాయి. మన పూర్వీకులు పాముకాటు విషం విరుగుడికి పారిజాతం చెట్టు ఆకుల రసాన్ని ఔషధంగా వాడేవారు. అందరూ ఒక్క విషయం తెలుసుకోవాలి, పారిజాతం చెట్టును ఔషధంగా మోతాదులో మాత్రమే వాడాలి, అధికంగా తీసుకోకూడదు. వీటి ఆకులను డైరెక్ట్గా నమలటం చేయకూడదు. డికాషన్లా మరియు రసం మాత్రమే మోతాదుగా వాడాలి. మీకు తెలియకపోతే నిపుణుల సమక్షంలో చేయాలి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఈ చెట్టును ఏ విధంగా అయినా ఉపయోగించకూడదు.